ఏప్రిల్ పన్నెండు చైత్ర పౌర్ణమి, పైగా హనుమాన్ జయంతి కలిసి వచ్చింది. గుమ్మానికి ఇది కడితే చాలండి, రెండు నిమిషాల్లో దరిద్రం పోయి కోట్లు వచ్చి పడతాయన్నమాట. ఏప్రిల్ పన్నెండు మనకి చైత్ర పౌర్ణమి, అంతేకాకుండా హనుమాన్ జయంతి, అంతేకాకుండా శనివారం కూడా కలిసి రావడం అనేది చాలా చాలా విశేషం అన్నమాట. మనం ప్రతి పౌర్ణమికి కూడా అనేక రకాలైన పరిహారాలు అనేవి చెప్పుకుంటూ ఉంటాము. కానీ ఈ పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి రోజు కలిసి వచ్చింది కాబట్టి ఈ పౌర్ణమికి చేసుకునే పరిహారం ఏదైనా కానీ వందకి వంద శాతం సిద్ధిస్తుంది అని చెప్పి మన పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారాలు అనేవి చేసుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు ఉన్నా, అంటే మీ జీవితంలో ఏదైనా కష్టాలు, నష్టాలు, బాధలు వీటితో మీరు ఇబ్బంది పడుతున్నా కానీ, జాతక దోషాలు ఉన్నా కానీ, గ్రహ దోషాలు ఉన్నా కానీ ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. మనకి ఈ పౌర్ణమి ప్రతి నెల కూడా పౌర్ణమి వస్తుంది, కానీ చైత్ర పౌర్ణమి రోజు మనం హనుమాన్ జయంతిగా జరుపుకుంటూ ఉంటాము. ఈ హనుమాన్ జయంతి కూడా ప్రతి సంవత్సరం వస్తుంది, కానీ ఈ సంవత్సరం శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి మనం హనుమంతునికి కూడా చేసుకోవడం వల్ల, హనుమంతుడు అంటే చాలా శక్తివంతమైన వాడు, చాలా బలవంతుడు అనమాట. హనుమంతుడికి మనం ఏదైనా కానీ ఒక సంకల్పాన్ని చెప్పుకొని మనం ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలండి, మనకి ఖచ్చితంగా ఆ సంకల్పం అనేది సిద్ధిస్తుంది అని చెప్పి మన పండితులే చెప్తున్నారనమాట. కాబట్టి ఈ చిన్న సంకల్పాన్ని చేసుకోండి. అంతేకాకుండా ఈ పౌర్ణమి రోజు గుమ్మానికి ఇది కట్టుకుంటే చాలు, మీరు పడుతున్న అష్ట దరిద్రాలు కూడా తొలగిపోయి అష్టలక్ష్ములు మీ ఇంట్లో అడుగు పెడతారనమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఈ పౌర్ణమి రోజు చక్కగా మీరు ఉదయాన్నే నిద్ర లేకవండి. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మీరు చక్కగా ఇంట్లో ఎంగిలి గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ ఎంగిలి గిన్నెలు ఇవన్నీ కూడా నీట్గా శుభ్రపరచుకోండి. ఇల్లును శుభ్రంగా ఊడ్చుకొని శుభ్రంగా తడిబట్ట పెట్టి తుడుచుకోండి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఈ యొక్క తుడుచుకునే నీటిలో ముఖ్యంగా మొదట మీరు ఈ యొక్క ఇల్లు తుడుచుకునే నీటిలో కాస్తంత పసుపును వేయండి. కాస్తంత పసుపుతో పాటు కొంచెం అంత రాళ్ళ ఉప్పును కూడా వేయండి. ఈ విధంగా ఆ పసుపు రాళ్ళ ఉప్పును కలిపిన నీటితోటి ఇంటిని పౌర్ణమి రోజు శుభ్రపరచండి. ఈ విధంగా శుభ్రపరచడం వల్ల పసుపు మనకి మంగళకరమైనదనమాట. ఈ పసుపు నీటితో శుభ్రం చేయడం వల్ల మన ఇంట్లో ఏదైనా కానీ అశుద్ధి ఉంటే తొలగిపోతుందనమాట. ఇక రాళ్ళ ఉప్పు వేయడం వల్ల మన ఇంట్లో మన ఇంటి మీద మంది పడి ఏడుస్తూ ఉంటారు, మన ఇంట్లో ఉన్న వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు, మన ఇంటి మీద పడి కూడా ఏడుస్తూ ఉంటారనమాట. వీళ్ళు బాగా బాగుపడిపోతున్నారు, వీళ్ళు చక్కగా తింటున్నారు, అది ఇది ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలుగా మన మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. ఆ మంది ఏడుపు, ఆ నరఘోష ఆ నకారాత్మక శక్తులు అనేవి పూర్తిగా తొలగిపోయి మన ఇల్లు అనేది నెగిటివ్ నుంచి పూర్తిగా బయటపడి ఇల్లంతా కూడా పసుపుతో శుద్ధి చేయడం వల్ల మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఏర్పడుతుందన్నమాట. చక్కగా తరువాత స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కూడా కాస్తంత రాళ్ళ ఉప్పును వేసుకొని కొంచెం పసుపును వేసుకొని స్నానం చేయండి. పసుపు వల్ల మీ శరీరం అంతా కూడా శుద్ధి అవుతుందన్నమాట. పసుపు మంగళకరమైనది. అంతేకాకుండా రాళ్ళ ఉప్పు వేయడం వల్ల మన ఒంటి మీద, మనం ఇందాక ఇంటి మీద ఉండే దిష్టిని తొలగించుకున్నాం, ఇప్పుడు మన ఒంటి మీద ఉన్న నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. మనకి వెనకటి రోజుల్లో ప్రతి వారం కూడా ఉప్పుతోటి, అంటే ఉప్పుని చక్కగా మెత్తగా నూరుకొని ఆ ఉప్పుతోటి శరీరం అంతా కూడా ఉప్పుని చిన్నగా, అంటే మనకి గుచ్చుకుంటుంది ఉప్పు అంటే, సాల్ట్ అయితే కొంచెం ఇంకా ర్యాష్గా అనిపిస్తూ ఉంటుంది కల్లుప్పు అయితే. ఇక వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే మెత్తగా దంచుకొని మెత్తటి పొడిలాగా చేసుకొని ఆ ఉప్పుతోటి శరీరం అంతా కూడా మర్దనా చేసుకునేవాళ్ళు. ఎందుకంటే మన మీద ఉండే ఆ నెగిటివిటీ పోవడానికి అనమాట. మనం అంత చేయలేము ఇప్పటి రోజుల్లో. కాబట్టి కాస్త నీళ్ళల్లో ఆ రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేస్తే చాలండి, మన మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇంకా మనిషికి నెగిటివ్ ఎనర్జీ లేకపోతే సగం శక్తి వస్తుందన్నమాట. ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా పౌర్ణమి రోజు నల్లటి వస్త్రాలను ధరించకండి. నల్లటి వస్త్రాలలో మనకి శని ఉంటుందన్నమాట. ఈ నల్లటి వస్త్రాలు పౌర్ణమి రోజు ధరిస్తే మనకి దరిద్రాలు అనేవి పట్టుకుంటాయన్నమాట. కాబట్టి పౌర్ణమి రోజు ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించండి. ఈరోజు ముఖ్యంగా కాషాయం అంటే ఆరెంజ్ కలర్ కానీ ఎరుపు రంగు కానీ వస్త్రాలను ధరించడం వల్ల మీకు శుభం జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక చక్కగా మీ దేవుడి పటాలను నీట్గా శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకున్న తర్వాత ఆంజనేయ స్వామి పటానికి ప్రత్యేకించి సింధూరంతో అలంకరించుకోండి. ఈ విధంగా సింధూరంతో అలంకరించుకున్న తర్వాత తమలపాకులు తీసుకోండి. ఒక పదకొండు తమలపాకులు తీసుకొని చక్కగా రకరకాలుగా మాలలు అల్లుతూ ఉంటారు. మీకు నచ్చిన రీతిలో మాలలు అల్లండి. మీకు యూట్యూబ్లో కూడా ఉంటాయి. మీకు చిన్నగా చక్కటి మాల అనేది రావాలంటే ఒక రకంగా ఉంటుంది, అచ్చంగా ఆకులతోటి అల్లుకోవాలి అంటే మరొక రకంగా ఉంటుందన్నమాట. ఇక ఈ ఆకులను ముందు శుభ్రంగా శుభ్రపరచుకొని ఒక ఏదైనా పొడిగుడ్డ పెట్టుకొని శుభ్రంగా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత సింధూరం తీసుకొని ప్రతి ఆకు మీద కూడా శ్రీరామ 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 అనే నామాన్ని రాయండి. ఆ నామాన్ని రాసిన ఈ ఆకులని చక్కగా మాలలాగా అల్లుకున్న తర్వాత ఆంజనేయ స్వామి పటానికి మీరు సమర్పించండి. ఈ విధంగా సమర్పించుకున్న తర్వాత ఎర్రటి పూలతోటి పటాలను అలంకరించుకోండి. అలంకరించుకొని ఆంజనేయ స్వామి, మనకు హనుమాన్ జయంతి కాబట్టి ఈ రోజున ముఖ్యంగా హనుమంతుడికి ఇష్టమైనవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించుకోండి. మీకు తెలుసు కదా, అప్పాలు అంటే హనుమంతుడికి ఇష్టము. అంతేకాకుండా పొంగల్, బెల్లం అంటే బెల్లం అన్నం, బెల్లం పాయసం ఇవన్నీ కూడా హనుమంతునికి ఇష్టం అన్నమాట. పులిహార చేసి పెట్టుకోవచ్చు, ఈ విధంగా పాయసం చేసి పెట్టుకోవచ్చు, ఈ విధంగా అప్పాలు చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసి పెట్టుకోవడం వల్ల మీకు హనుమంతుని యొక్క ఆశీర్వాదం దొరకడంతో పాటు మీ జాతక దోషాలు, శని దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక చక్కగా ఆవు నేతితో కుదిరితే దీపాన్ని వెలిగించుకోండి, లేదా నువ్వుల నూనెతోనైనా వెలిగించుకోండి. దీపాన్ని తమలపాకు మీద పెట్టే ప్రయత్నం చేయండి. తమలపాకు ముందు వేసి తమలపాకు మీద దీపాన్ని పెట్టి ఆ దీపాన్ని వెలిగించుకొని కుదిరితే హనుమాన్ చాలీసాని చదువుకోండి, లేదా సుందరాకాండ పారాయణం చేసుకోండి. మీకు మంచి జరుగుతుంది, జాతక దోషాలు పోతాయి, పడుతున్న బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇక ఇంటి గుమ్మానికి ఇప్పుడు నేను చెప్పిన విధంగా కట్టుకోండి. ఇక ముఖ్యమైన విషయం ఇక్కడ నేను మర్చిపోయాను, ఏంటి అంటే కనుక మీరు ఎర్రటి పూలతోటి నేను అలంకరించుకొని పూజ చేసుకోమన్నాను కదా. మీ దగ్గర కనుక తెల్ల జిల్లేడు పూలు ఉంటే తెల్ల జిల్లేడు పూలతో కూడా మీరు అలంకరించుకొని చేసుకోండి. ఎందుకంటే తెల్ల జిల్లేడు అంటే ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరం అన్నమాట. తెల్ల జిల్లేడు పూలను సమర్పించి మీరు ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విధంగా మీ నీట్గా ఆ విధంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకున్న తర్వాత సంధ్యా సమయంలో ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని నీట్గా ఆ వస్త్రంలో కొంచెం పసుపును వేయండి, చిటికెడు కుంకాన్ని వేయండి, ఒక రూపాయి బిళ్ళను ఉంచండి, తొమ్మిది గవ్వలను ఉంచండి. నల్ల గవ్వలు గుర్తుంచుకోండి. నల్ల గవ్వలు ఎక్కడైనా దొరుకుతాయి మనకు, బయట పూజా సామాగ్రి అమ్మే కిరాణా షాపుల్లో ఉంటాయన్నమాట, మార్కెట్ల దగ్గర అక్కడ దొరుకుతాయి. అక్కడికి వెళ్ళి నల్ల గవ్వలు తెచ్చుకోండి, తొమ్మిది గవ్వలు తెచ్చుకోండి, కొన్ని అక్షింతలు, ఇంకా లవంగాలు రెండు వేసుకోండి, ఆలుకలు రెండు వేసుకోండి, ఒక కొబ్బరికాయని పెట్టుకోండి. ఈ విధంగా ఎర్రటి వస్త్రములు వీటన్నింటిని వేసుకోండి. పసుపు మనకు మంగళకరమైనదనమాట. మనకి మంగ ఇంటికి మంగళాన్ని అంటే శుభాన్ని చేకూర్చడానికి పసుపు పసుపు అనేది ఉపయోగపడుతుంది. కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది. ఇంటికి ఉన్న దిష్టిని తీసివేయడానికి కుంకుమ ఉపయోగపడుతుంది. ఇక అందులో వాడిన ఒక్కొక్కటి నల్ల గవ్వలు నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, చెడు శక్తులు అనేవి మన ఇంటిలో అడుగు పెట్టకుండా చేస్తాయన్నమాట. ఇక రేపు రోజున పౌర్ణమి రోజు మనకి లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తూ ఉంటుందన్నమాట. ఇక భూమి మీద సంచరించే సమయంలో ఇంటి ప్రతి గుమ్మం గుమ్మం అమ్మవారు చూస్తుందంట. ఏ ఇంటి గుమ్మం అయితే లక్ష్మీ కళతో కలకలలాడిపోతూ ఉంటుందో ఆ ఇంట్లో అమ్మ అడుగు పెడుతుందంట. ఇక అయితే అది గుమ్మానికి కట్టేసేయండి. ఆ విధంగా మొత్తం కట్టేసి చక్కగా ధూపాన్ని చూపించండి. ఆ మూటకి ధూపాన్ని చూపించి ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టేసేయండి, ఇందాక నేను వీడియోలో చూపించిన విధంగా. ఇక ఇంటి గడపని కూడా చక్కగా నీటితో శుభ్రపరిచి చక్కగా పసుపుని రాసి కుంకుమ బొట్లు అలంకరించి కుదిరితే మీకు మంచిగా ముగ్గును పెట్టుకొని అష్టదళ ముగ్గు ఉంటుంది, అష్టదళ ముగ్గును వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని చక్కగా తమలపాకును వేసుకొని అటొక దీపాన్ని ఇటొక దీపాన్ని పెట్టుకోండి. ఈ విధంగా ఇన్ ఆ గుమ్మం అనేది కలకలలాడిపోయేలా చేసుకోండి రేపొద్దున. అంటే గుమ్మం చక్కగా చాలామందికి కూడా గుమ్మం ముందే చెప్పులు విడుస్తూ ఉంటారు. గుమ్మమేమో బూజుతోటి నిండిపోయి ఉంటుంది. ఎప్పుడో సంవత్సరం కిందట, రెండు సంవత్సరాల కిందట పసుపు రాసి బొట్లు పెట్టి ఉంటాయి. ఏదో పెయింట్ వేసుకొని పెయింట్ తోటి బొట్లు అంటే డిజైన్లు ఇవన్నీ కూడా గీయించుకుంటూ ఉంటారు. ఇవన్నీ కాకుండా చక్కగా మీరు ఎంత పెయింట్ వేసున్నా కానీ, ఎంత ముగ్గులు దిద్దు ఉన్నా కానీ గుమ్మానికి చక్కగా మీరు రేపు పసుపు రాసుకోండి. పసుపు రాసి కుంకుమ బెట్లు పెట్టుకోండి. ఇక కుదిరితే రేపు హనుమాన్ జయంతి కాబట్టి హనుమంతుని దేవాలయానికి వెళ్ళండి. హనుమంతుని యొక్క దర్శనాన్ని చేసుకోండి. మనసులో చాలామందికి కూడా కొన్ని రకాల భయాలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. కాస్తంత నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ భయాలు పూర్తిగా తొలగిపోవాలి అన్నా, నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా దూరం అయిపోవాలి అన్నా కానీ, మనిషి ప్రశాంతంగా ఉన్న ఉండాలి అన్నా కానీ ఖచ్చితంగా భగవంతుడి ఆశీర్వాదం ముఖ్యమన్నమాట. ముఖ్యంగా ఆంజనేయ స్వామి అభయం అనేది మనకి ఉంటే మనల్ని ఏ చెడు, ఏ కీడు, ఏ శని ఏది చేయలేదు అన్న విషయాన్ని పూర్తిగా మీరు గుర్తుంచుకోండి. కాబట్టి ఆంజనేయ స్వామికి వెళ్ళేటప్పుడు తమలపాకు మాలను తీసుకొని వెళ్ళడం, ఆ సింధూరాన్ని మీరు గుడి దగ్గర నుంచి మీరు ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు కూడా నిత్యం సింధూరాన్ని మీరు అంటే నుదుటిన ధరించడం, ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు నుదుటిన ధరించడము, లేదా రేపటి రోజున మీరు తమలపాకు మాలని కూడా చక్కగా అల్లుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోవడము, ఇంటి గుమ్మం ప్రధాన తలుపు దగ్గర అంటే మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ మీద చక్కగా స్వస్తిక్ గుర్తు వేసుకోండి. రేపటి రోజున స్వస్తిక్కు, త్రిశూలం, ఓంకారం ఈ మూడు గుర్తులు వేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల కూడా ఎక్కడైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అక్కడ అమ్మ అడుగు పెడుతుంది, లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అనమాట. ఈ విధంగా రేపు శనివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి కుదిరితే మీరు దేవుని మందిరంలో పిండి దీపాలను తయారు చేసుకొని పిండి దీపాలను వెలి వెలిగించుకోండి. ఎందుకంటే స్వామివారికి పిండి దీపం అంటే చాలా ఇష్టం అన్నమాట, ఏడుకొండల వెంకటేశ్వర స్వామివారికి. ఈ విధంగా పిండి దీపాన్ని వెలిగించడం వల్ల కూడా లక్ష్మీదేవి సంతోషిస్తుందన్నమాట. ఈ విధంగా లక్ష్మీదేవి సంతోషించడం వల్ల ఎక్కడైతే అమ్మకి సంతోషం కలుగుతుందో అక్కడ స్థిర నివాసం అనేది ఉండిపోతుందన్నమాట. ఈ విధమైన మీరు పూజా కార్యక్రమాలు చేసుకొని చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఇంకా మీకు ఇక్కడ చూపిస్తున్నాను తెల్ల జిల్లేడు అంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ జిల్లేడు పువ్వుని కానీ ఆకుని కానీ తుంచినప్పుడు ఏంటంటే పాలు వస్తాయి. ఆ పాలని కళ్ళకు తగలించుకోకుండా, కళ్ళుకు తగులుకుంటే కళ్ళకి ప్రమాదం జరుగుతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా పూల వరకు తుంచుకొని మీరు భగవంతుని దగ్గర పెట్టిన తర్వాత మళ్ళీ చేతులను శుభ్రపరచుకోండి. ఈ విధంగా శుభ్రపరచుకుంటే మీకు ఎటువంటి ప్రమాదం అపాయం అనేది జరగకుండా ఉంటుందన్నమాట. ఇక మీరు తెల్ల జిల్లేడు పువ్వు పెట్టేటప్పుడు కూడా మీ మనసులో ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పాన్ని మనసులో అనుకోండి. మాకు ఈ బాధలు తీరిపోవాలి, మాకు ఈ కష్టాలు పోవాలి, మేము ఈ బాధలతో ఇబ్బంది పడిపోతున్నాము, నా భర్త మారాలి, నా భర్త చెడు వ్యసనాలకి దూరంగా ఉండాలి, ఇలా రకరకాలుగా మీ బాధలు మీ కష్టాలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు సంకల్పించుకోండి. ఈ విధంగా సంకల్పించుకోవడం వల్ల మీకు ప్రత్యేకమైన రోజులలో, ఇటువంటి పర్వదినాలలో, ఇటువంటి రోజులకు ఎంతో శక్తి ఉంటుంది. పౌర్ణమి కూడా కలిసి వచ్చింది, చైత్ర పౌర్ణమి పైగా శనివారం కూడా కలిసి వచ్చింది. కాబట్టి అందరి దేవుళ్ళ యొక్క ఆశీర్వాదం అనేది మీ యొక్క సంకల్పానికి చక్కగా అనుకూలిస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా సంకల్పించుకోండి. గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకోండి. నేను ఇందాక నేను చెప్పినవి ఆ గుమ్మానికి అది కట్టుకునేటప్పుడు నీట్గా ఆ రూపాయి బిళ్ళను అలా ఉంచండి. మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో ఏదన్నా నకారాత్మక శక్తులు ఉన్నా, చెడు శక్తులు ఉన్నా, కారాత్మక శక్తులు ఉన్నా ఇరవై నాలుగు గంటల్లో కొబ్బరికాయ అనేది కుళ్ళిపోతుంది అనమాట. కొబ్బరికాయ ఇంకా పాడైపోతుంది అనమాట. మీరు అందులో కొబ్బరికాయ వేసి కడతారు కదా, ఆ కొబ్బరికాయ అనేది పాడైపోతుంది అనమాట. అది పాడైపోతే మీరు తీసేసేయండి. తీసేసి మళ్ళీ వచ్చే పౌర్ణమికి కట్టుకోండి. ఆ పౌర్ణమికి కట్టుకుంటేనే మళ్ళీ మీకు శుభం జరుగుతుంది అనమాట. ఇక మధ్యలో ఎప్పుడూ కట్టకూడదు. ఇలా ప్రత్యేకించి ప్రత్యేకమైన వస్తువులు వేసి కట్టుకోవడం వల్ల మనకి ఇంటికి మంచి జరుగుతుందన్నమాట. మనకి ఎప్పుడైనా కానీ ఇంటి పరంగా సంతోషంగా ఉండాలండి. బయట ఎంత కష్టపడో పనిచేసి వస్తారు మగవాళ్ళు, ఇంటికి వస్తే ప్రశాంతత ఉండాలి. కానీ ఇంట్లో నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు మనిషిని అతలాకుతలం చేసేస్తూ ఉంటాయన్నమాట. మనకి మనశ్శాంతి లేకుండా చేస్తాయి. మనకి ఏదైనా దుష్ట శక్తులు వెంటబడినట్టుగా, మనకి ఏదో నిద్ర పట్టనట్లుగా, ఏదో కోల్పోయినట్లుగా, ఏదో ఎప్పుడు డిప్రెషన్లోకి ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటాయన్నమాట నకారాత్మక శక్తులు. ఆ నకారాత్మక శక్తులు తొలగించుకోవడం కోసం ప్రతి పౌర్ణమికి కూడా గుమ్మానికి ఇలా కట్టుకొని చూడండి, మా మీకు వెంటనే అద్భుతం కనిపిస్తుంది అనమాట. అది కట్టిన మీకు రెండు నిమిషాల్లోనే ఇంట్లో నుంచి ఏడో ఏదో చెడు శక్తి వెళ్ళిపోయినట్లుగా, ఏదో బరువు భారం దిగిపోయినట్లుగా, ఏదో అసలు ఇల్లంతా కూడా ప్రశాంతత, ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉన్న వాళ్ళకు ఒక రకమైన మనశ్శాంతి, ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. చక్కగా మీకు అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. తర్వాత నుంచి చక్కగా ఇంట్లో ఒక రకమైన ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడడం వల్ల లక్ష్మీదేవి కూడా స్థిర నివాసం ఉంటుంది. ఖచ్చితంగా చేసుకోండి. రేపటి రోజున అసలు సంధ్యా సమయంలో కట్టుకోండి, మీకు అదృష్టమే అదృష్టం కలిసి వస్తుందన్నమాట. మరి చూసారు కదండి, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా చేసుకుంటారనమాట. కాబట్టి వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక రేపటి రోజున కనీసం ఒక్క పరిహారమైన చేసుకునే ప్రయత్నం చేయండి. కనీసం గుమ్మానికి తమలపాకుల మాల జై శ్రీరామ అని చెప్పి రాసి ఆ తమలపాకుల మాలను వేసుకునే ప్రయత్నమైనా చేయండి. గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకొని చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజున మిస్ చేసుకోవద్దండి, తప్పకుండా కట్టుకోండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా హనుమంతుని యొక్క ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.